హాయ్ ఫ్రెండ్స్, వైరస్ వచ్చినటువంటి కోళ్లకి ఈ విధమైనటువంటి ఆహారాన్ని పెడితే కోళ్లు చాలా ఆరోగ్యకరంగా ఉంటాయన్నమాట. ఈ గుమ్మడికాయతో చేసినటువంటి ఔషధాన్ని ఇప్పుడు కోళ్ళకి వేస్తున్నారు. గుమ్మడికాయ కోడి తింటుంది లేదా అనే అనుమానం అయితే పెట్టుకోవద్దు. కోళ్ళు చక్కగా గుమ్మడికాయనైతే తింటాయండి. ఈ గుమ్మడికాయలో కొంచెం పసుపు, అలాగే వెల్లుల్లిపాయలు పొడుము అంతా కలిపి మిక్స్ చేసి కోళ్ళకు పెడితే చాలా హెల్తీగా కోళ్ళు అయితే ఉంటాయన్నమాట అండి. ఇప్పుడు వస్తున్నటువంటి బర్డ్ ఫ్లూ, రకరకాలైనటువంటి వైరస్లకి ఇది చక్కటి ఉపాయం అండి. ఇలాగా మా సోదరుడి యొక్క ఫామ్లో చూడండి కోళ్ళు ఎంత యాక్టివ్గా ఉన్నాయో. ఎందుకంటే ఇలాంటి రకమైనటువంటి ఔషధ గుణాలతో కూడినటువంటి ఆహారాన్ని ఎప్పటికప్పుడు పెడుతూ ఉంటాడు. అందుకనే కోళ్ళన్నీ కూడా చాలా యాక్టివ్గా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయండి. ఎందుకంటే ఈ వైరస్లో భాగంగా చాలా ఫార్మ్స్లో కోళ్ళు అయితే చనిపోయాయండి. ఇక్కడ చాలా ఆరోగ్యకరమైన రీతిలో వీటిని పెంచడం అయితే జరుగుతుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.